అచ్చెన్నాయుడు వీళ్ళు ఒక పదిహేను ఇరవై శాతం మాత్రమే ఈ అనుసంధానం బ్యాచ్ ఉన్నారు.
హ్మ్. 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 వాళ్ళు కూడా నాకు తెలిసి ఈ టర్మ్ వరకునేమో మేబీ.
నెక్స్ట్ టర్మ్కి వచ్చేటప్పటికి మ్యాక్సిమం ఇది ఉంటుంది.
మారతారు. హ్మ్.
అయితే అక్కడ ఇంకెవరు లేకపోతే, గత్యంతరం లేకపోతే, అందుకనే తెలివైన వాళ్ళు వాళ్ళకి వేరే వాళ్ళు లేకుండా చేశారు.
వాళ్ళు హ్మ్.
ఇప్పుడు అచ్చెన్నాయుడు దగ్గర వేరే వాళ్ళు ఎవరిని లేకుండానే చేస్తాడు అక్కడ.
చేసుకుంటారు. అవును. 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 హ్మ్.
అట్లాగా లేకుండా చేసిన వాళ్ళు ఓకే, ఇద్దరు ముగ్గురు ఉన్నటువంటి చోట్ల ఆటోమేటిక్ కొత్త తరం వచ్చేస్తుంది.
హ్మ్. వచ్చేస్తది. అవును.
ఇదంతా ఒక రకంగా చెప్పాలంటే నలభై ఏళ్ళు నడిచిపోయింది పార్టీ.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు చేతిలోనే ఉంటే నడిచేదో కాదు, ఎందుకంటే అన్ని సంక్షోభాలే.
హ్మ్. హ్మ్. అవును.
ఎనభై ఐదు సంక్షోభమా, ఎనభై తొమ్మిదిలో ఓటమితో సంక్షోభమా, తొంభై నాలుగులో పెళ్లి సంక్షోభం వచ్చిందా, మళ్ళీ ఆ తర్వాత పార్టీ సంక్షోభం వచ్చిందా, ఆ తర్వాత నుండి చంద్రబాబు గారు టేకప్ చేశాక అసలు తెలుగుదేశానికి ఎప్పుడు సంక్షోభం వచ్చింది?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
గెలుపోవటంలో ఉన్నాయి.
హ్మ్.
అంతకుముందు అయితే ఆవిడ పేరేంటి, రేణుకా చౌదరి పార్టీని చేల్చడం, ఇట్లా రకరకాల చీలికలు ఉన్నాయి అప్పుడు పార్టీకి.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే చంద్రబాబు టేకప్ చేశాక అసలు పార్టీ చీలిక ఎక్కడుంది?
అవును.
దేవేంద్ర గౌడ్ వీళ్ళు కూడా ఈయన చెప్తే వెళ్ళి తెలంగాణ ఉద్యమాలు చేసిన వాళ్ళే, అంతే తప్పించి క్రైసిస్ అనేటటువంటి కేసీఆర్ అయినా ఇవన్నీ అంటే ఆ వాళ్ళని తట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దేవేంద్ర గౌడ్, కేసీఆర్, తెలంగాణ ఉద్యమం ఇలాంటి ఎయ్యొచ్చినా తెలుగుదేశం దానికంటూ ప్రాబ్లం రానియకుండా, అంతకు ముందుకు మళ్ళీ సంక్షోభం అయితే రాకుండా కాపాడుకుంటూ వచ్చాడు పార్టీని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఒక తరం పూర్తయిపోయింది, రెండు తరాలైనవి, ఎన్టీఆర్ తరం అయింది, చంద్రబాబు తరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ తరం కంటిన్యూ అవ్వాలి కదా, ఆ కంటిన్యూటీ కోసం టెక్నాలజికల్ బ్రెయిన్స్ ఉన్నటువంటి ఎన్ఆర్ఐల్ని ఇవాళ వాడుతున్నారు.
అవును. హ్మ్. ఒకటి సార్, పార్టీకి ఆహ్, ఆర్థికంగా, రాజకీయంగా రెండు బలాలు కావాలి ఖచ్చితంగా.
ఒక రకంగా.
ఇంతకుముందేంటంటే లోకల్ నాయకులు కొంతమంది బిహైండ్ the స్క్రీన్‌లో కొంతమంది నుంచి ఫండొచ్చి పార్టీలు నడిపేవారు అనేది. లైక్ ఇప్పుడు మా సైడ్ ఉన్నాయనుకోండి రైస్ మిల్లర్స్ అసోసియేషన్స్ ఇలా రకరకాలుంటాయి ఏ ప్రాంతాన్ని బట్టి. ఒకప్పుడు ఎన్ఆర్ఐ అనే టాక్ పెద్దగా లేదు నాకు తెలిసి. ఇప్పుడు బాగా అంటే ఒక ఓకే లోకేష్.